ఆంధ్రప్రదేశ్లో కరోనా సంగతి ఈరోజు ఎలా ఉందనేది తీసుకుంటే కనుక కరోనా అయితే ఖచ్చితంగా డేంజర్ బెల్స్ మోగిస్తుంది. రోజు రోజుకు కరోనా సంఖ్య పెరుగుతూనే ఉంది, కరోనా రోగుల సంఖ్య పెరుగుతూనే ఉంది. టెస్టులకు సంబంధించిన విషయానికి వస్తే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని లక్షలాది టెస్టులు మేము చేయిస్తున్నాం అని చెప్తుంటే అదే స్థాయిలో భారీగా కేసులు కూడా నమోదవడం మనకి రిపోర్టుల ద్వారా తెలుస్తోంది. ఈ రోజు నిన్న ఆదివారం రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ విడుదల చేసిన బులెటిన్ ఒకసారి కనుక చూసుకుంటే రికార్డ్ బ్రేక్ స్థాయిలో కేసులు అయితే నమోదవడం జరిగింది. దాదాపుగా ఒకే రోజు యాభై నాలుగు మందికి పైగా మృతి చెందడం చాలా విచారించదగ్గ విషయం. గత ఇరవై నాలుగు గంటల్లో దాదాపు ముప్పై మూడు వేల ఐదు వందల ఎనభై మందికి టెస్టులు చేస్తే నాలుగు వేల డెబ్బై నాలుగు మందికి పాజిటివ్ అని చెప్పి తేలింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి కరోనా కేసుల సంఖ్య నమో నమోదైనటువంటి కేసుల సంఖ్య యాభై మూడు వేల ఏడు వందల ఇరవై నాలుగుకు చేరింది. దీనికి సంబంధించి ప్రభుత్వం మరిన్ని వివరాలు అందిస్తోంది. ఇరవై నాలుగు గంటల్లో దాదాపు యాభై నాలుగు మంది చనిపోవడంతో మొత్తం ఆరు వందల తొంభై ఆరుకి మొత్తం మరణాల సంఖ్య అనేది చేరడం జరిగింది. గత ఇరవై నాలుగు గంటల్లో ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలో తొమ్మిది మంది, గుంటూరులో తొమ్మిది మంది, అలాగే కృష్ణా జిల్లాలో ఏడుగురు, అనంతపురంలో ఆరుగురు, చిత్తూరులో ఐదుగురు, శ్రీకాకుళంలో ఐదుగురు, విశాఖపట్నంలో ఐదుగురు, కర్నూలులో ముగ్గురు, పశ్చిమ గోదావరి జిల్లాలో ముగ్గురు, కడపలో ఒకళ్ళు, విజయనగరంలో ఒకళ్ళు చొప్పున మరణించడం అనేది జరిగింది. కాకపోతే ఒక తూర్పుగోదావరి జిల్లాలోనే ఒకే రోజు వెయ్యికి పైగా కేసులు నమోదయ్యాయి. ఏకంగా ఒక వెయ్యి ఎనభై ఆరు కేసులు అక్కడ నమోదు కావడం జరిగింది. అయితే గడిచిన ఇరవై నాలుగు గంటల్లో దాదాపు పదమూడు వందల ముప్పై ఐదు మంది కరోనా నుంచి కోలుకుని ఇంటికి వెళ్ళినట్టుగా ఆరోగ్య శాఖ తెలపడం జరిగింది. దీంతో రాష్ట్రంలో నమోదైనటువంటి మొత్తం యాభై మూడు వేల ఏడు వందల ఇరవై నాలుగు పాజిటివ్ కేసులకు గాను ఇప్పటి వరకు కేవలం ఇరవై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది మంది డిశ్చార్జ్ అవ్వడం జరిగింది. అలాగే ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల మంది వివిధ ఆసుపత్రుల్లో ఇంకా చికిత్స పొందుతున్నారు. దీనికి సంబంధించి గత ఇరవై నాలుగు గంటల్లో అత్యధికంగా తూర్పుగోదావరి జిల్లాలో వెయ్యి ఎనభై ఆరు కేసులు, అనంతపురంలో మూడు వందల నలభై రెండు, చిత్తూరులో నూట పదహారు, గుంటూరులో ఐదు వందల తొంభై ఆరు, కడపలో నూట యాభై రెండు, కృష్ణా జిల్లాలో నూట ఇరవై తొమ్మిది, నెల్లూరులో వంద, ప్రకాశంలో రెండు వందల ఇరవై ఒకటి, శ్రీకాకుళంలో రెండు వందల అరవై ఒకటి, విశాఖపట్నంలో నూట రెండు, విజయనగరంలో యాభై ఆరు, పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు వందల యాభై నాలుగు కేసులు నమోదవడం జరిగింది. అత్యధికంగా ఇప్పటివరకు తూర్పుగోదావరి జిల్లాలో దాదాపు ఏడు వేల రెండు వందల ఇరవై ఐదు కేసులు నమోదు కాగా దాని తర్వాత స్థానంలో కర్నూలు జిల్లా ఆరు వేల ఆరు వందల నాలుగు కేసులతో రెండో స్థానంలో ఉంది. ప్రభుత్వం అందిస్తున్న వివరాల ప్రకారం ఇప్పటికీ అనేకమైన క్వారంటైన్ సెంటర్లలో సదుపాయాలు మెరుగుపరచడం కానీ, వైద్య అధికారులను పంపించడం కానీ, అలాగే పీపీఈ కిట్లు అవ్వచ్చు, మాస్కులు అవ్వచ్చు, దీనికి సంబంధించిన మెడిసిన్స్ అవ్వచ్చు, అన్నీ కూడా సక్రమంగా సరఫరా చేస్తున్నాం అని చెప్పి ప్రభుత్వం నుంచి వస్తుంటే మరో పక్క నుంచి ప్రజల నుంచి మాత్రం విమర్శలు వస్తున్నాయి. వసతులు సరిగ్గా ఉండడం లేదు, ప్రభుత్వ ఆసుపత్రులు అవ్వచ్చు, వేరే క్వారంటైన్ సెంటర్లు అవ్వచ్చు, ఏది ఏమైనా ప్రభుత్వం దగ్గర నుంచి కూడా కాస్త నిర్లక్ష్యం అనేది ఉన్నది అన్నట్టుగా ప్రజలు విమర్శిస్తూ ఉన్నారు. దాదాపు దీనికి సంబంధించి తగ్గుదల రేట్ చూసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్లో దాదాపు నలభై రెండు శాతం దాకా తగ్గుదల రేటు ఉంది అని చెప్పి అని అక్కడి నుంచి వస్తున్నటువంటి సమాచారం.